పిల్లల్లోని సృజనాత్మక శక్తిని వెలికి తీయటానికి వేసవి శిక్షణ శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందని నిర్వాహకుడు తోగోటి రమేష్ చారి తెలిపారు. వేసవి శిక్షణ శిబిరంలో భాగంగా కూచిపూడి నృత్యంలో శిక్షణ ఇస్తున్నట్లు తెలిపారు. నల్గొండ పట్టణం రవీంద్ర నగర్లోని శ్రీ సరస్వతి శిశు మందిర్లో వేసవి శిక్షణ శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సరస్వతి శిశు మందిర్ స్కూల్లో ఉదయం ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు, అనంతరం రామగిరిలోని ఎస్పీఆర్ స్కూల్లో ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల వరకు కూచిపూడి నృత్యంలో శిక్షణ ఇవ్వనున్నట్లు తెలిపారు. ఎండాకాలం సెలవుల్లో చిన్నారులు సెల్ ఫోన్లతో కాలక్షేపం చెయ్యకుండా వారిలోని సృజనాత్మక శక్తిని వెలికితీసే ఉద్దేశంతో ప్రాచీన భారత సనాతన ధర్మానికి సంబంధించిన కూచిపూడి నృత్యాన్ని నేర్పించేలా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామని చెప్పారు. కేవలం నలభై రోజుల వ్యవధిలో కూచిపూడిలో శిక్షణ ఇచ్చి సర్టిఫికెట్లు అందజేయడం జరుగుతుందని తెలిపారు. ఈ అవకాశాన్ని విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
సరస్వతి శిశు మందిర్ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. దేనికోసం అంటే విద్యను అభ్యసించేటటువంటి ఈ యొక్క దేవాలయంలో చిన్నారులకు విద్యతో పాటు చిన్ననాటి నుండే సంస్కృతి, సంప్రదాయం, అదేవిధంగా మానవతా విలువలు నేర్పియడం సరస్వతి శిశు మందిర్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ యొక్క సరస్వతి శిశు మందిర్ దేవాలయంలో వేసవి శిక్షణ శిబిరం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ యొక్క వేసవి శిక్షణ శిబిరం ఉదయం ఏడు గంటల నుండి ఎనిమిదిన్నర వరకు ఉంటుంది. భారతీయ సనాతన ధర్మానికి సంబంధించినటువంటి ఆనాది కాలం నుంచి వస్తున్నటువంటి ఈ యొక్క నృత్యం ఈ యొక్క చిన్నారులకు నేర్పించడం చాలా సంతోషంగా ఉంది. చాలామంది తల్లిదండ్రులు ఉత్సాహంతో పిల్లల్ని ఇక్కడికి పంపిస్తూ ఉన్నారు. ఆ తల్లిదండ్రులకు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ యొక్క శిక్షణా శిబిరం నలభై రోజుల పాటు ఉంటుంది. దాదాపు సంవత్సరం పాటు ఉండేటటువంటి కూచిపూడిలో సంబంధించినటువంటి బేసిక్ స్టెప్స్ కేవలం నలభై రోజుల్లో నేర్పించి చిన్నారులకు సర్టిఫికెట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క శిక్షణా శిబిరాన్ని పట్టణంలోని తల్లిదండ్రులు అదేవిధంగా చిన్నారులు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను.
అందరికీ శుభోదయం. నా పేరు పి సింధు. నేను శ్రీ సరస్వతి శిశుమందిర్ స్కూల్లో మా యొక్క గురుగారైన రమేష్ మాస్టర్ దగ్గర క్లాసికల్ డ్యాన్స్ కూచిపూడి నేర్చుకుంటున్నాను. ఈ డ్యాన్స్కి వెళ్ళడం వల్ల నాకు చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదాలు.
అందరికీ శుభోదయం. నా పేరు హృతిక. నేను శ్రీ సరస్వతి శిశు మందిర్లో మూడవ తరగతి చదువుతున్నాను. నా పరీక్షలు అయిపోయాక శ్రీ సరస్వతి శిశు మందిర్లో కూచిపూడి డ్యాన్స్ నేర్చుకుంటున్నాను. అందరూ పరీక్షలు అయిపోయిన తర్వాతకి కొన్ని యాక్టివిటీస్ నేర్చుకోండి. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు హరిణి. I'm studying fifth class. పరీక్షలు అయిపోయినాక వేసవి సెలవులు ఇచ్చారు. వేసవి సెలవులలో ఇంట్లో ఉండి ఏమి తోచక శ్రీ సరస్వతి శిశు మందిర్లో నేను డ్యాన్స్ నేర్చుకుంటున్నాను. మా మాస్టర్ పేరు రమేష్. రమేష్ సార్ దగ్గర కూచిపూడి నాట్యం నేర్చుకున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ధన్యవాదాలు.